K రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం జిల్లా MP గా పోటీ చేయనున్నారు. తెలుగుదేశం పార్టీ రెండుసార్లు గతంలో MP గా పోటీ చేసిన అనుభవం ఉంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో శ్రీకాకుళం పార్లమెంట్ నుంచి కె రామ్మోహన్ నాయుడు పోటీ చేయనున్నారు. ఈయన 26 సంవత్సరాలకే పార్లమెంట్లో ప్రవేశించి హిందీ, ఇంగ్లీష్, తెలుగు మూడు భాషలు అనర్గళంగా మాట్లాడి ఆంధ్రప్రదేశ్ సమస్యల మీద విస్తృతంగా చర్చించి పార్లమెంట్లో పోరాడిన యోధుడిగా, యువత కోటాలో యువకుడుగా కూడా ఐక్యరాజ్య సమితిలో ప్రత్యేక ప్రసంగం చేసిన అనుభవం ఈయనకుంది. ఏదైనా సరే సంక్షేమ పథకాల గురించి వివరంగా స్పష్టంగా మాట్లాడి రాష్ట్ర ప్రగతికి ఏ విధంగా ఉపయోగపడాలి, రాష్ట్ర సమస్యలు ఎలా స్పందించాలి అనేది ఈయనకి బాగా తెలిసిన యువ MP గా కె రామ్మోహన్ నాయుడు ఎదుగుతున్నారు. ఈయన మాజీ మంత్రి కె ఎర్రన్నాయుడు కుమారుడు. ఏదైనా సరే శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశంకి యువత కోటాలో MP గా పోటీ చేయనున్నారు కె రామ్మోహన్ నాయుడు. ఈయన శ్రీకాకుళం జిల్లా మొత్తం మీద మంచి పట్టుండ యువ నాయకుడు. ఏదైనా సరే సమస్యల మీద స్పందించే శక్తి ఆయనకుంది. రైతుల గురించి కానీ శ్రామికుల గురించి కానీ స్పష్టంగా పార్లమెంట్లో నిలదీసే తత్వం రామ్మోహన్ నాయుడుది. అతి చిన్న వయసులోనే మంచి పార్లమెంటేరియన్గా పేరు తెచ్చుకున్నారు రామ్మోహన్ నాయుడు. ఏదేమైనా సరే రాష్ట్ర సమస్యల మీద ఎన్నోసార్లు ప్రశంసలు అందుకున్న రామ్మోహన్ నాయుడు భవిష్యత్తులో శ్రీకాకుళం MP గా పోటీ చేయనున్నారు. చూద్దాం ఫలితం ఎలా ఉంటుందో.